ఈరోజు ఒక ప్రెస్ మీట్ చూశాను మా నియోజకవర్గంలో ప్రతిపక్ష నేత. చాలా విచిత్రంగా ఉంది, చాలా కామెడీ చేస్తున్నట్టు కనిపించింది నాకైతే. నేను నిన్న ఒక విషయంలో ఫామ్ సెవెన్ అనేటువంటిది ఈ రాష్ట్రంలో దుర్వినియోగం చేశారు. నేరుగా పార్టీ నేతలు ఎవరైతే కింది స్థాయిలో వార్డు స్థాయిలో ఉన్నారో వాళ్ళు దరఖాస్తు పైన వాళ్ళ పేరు ఫోటోలతో కొంతమందిని తొలగించాలనే ప్రయత్నం చేశారు. అందులో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తొలగించారని రాష్ట్ర వ్యాప్తంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి కింది స్థాయి రిటర్నింగ్ అధికారుల వరకు కేసులు రిజిస్టర్ అయిన వాట విషయం యథార్థమా కాదా? అలాగే ఈ నియోజకవర్గంలో కూడా ఆరు వేల పై చిలుకు ఓట్లని ఫామ్ సెవెన్ రూపంలో ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టి వీళ్ళని తొలగించే క్రమంలో ఇంతమంది ఇన్వాల్వ్ అయినారు. అందులో ఆ పార్టీ నేతలు కూడా ఉన్నారు. దానికి సంబంధించి స్టేషన్లో స్టేట్మెంట్ అది ఏదైతే కేసులు నమోదైనాక ఆ కేసులు నమోదైనటువంటి దృష్ట్యా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇవి ప్రూవ్ అయితే ఏడేళ్లు జైలు శిక్ష పడుతుందని చెప్తే, ఒకవేళ మీరు కాదనుకోండి, మీరు నేరస్తులు కాదనుకోండి, మీకెందుకు భయం? పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుకునేటట్టు మీ కార్యకర్తలందరూ మీ మీద ఒత్తిడి తెస్తే ప్రేరేపించిన వారికి భయం ఉండాలి. మీరు ప్రేరేపించలేదు కదా, మీరు చేయలేదని అన్నప్పుడు, ఆ నేరం చేయలేదన్నప్పుడు, అది మోసం చేయలేదన్నప్పుడు మీకెందుకు భయం? ఈరోజు నేను ఒకటే అడిగాను, ఫామ్ సెవెన్ అనేటువంటిది ప్రజాస్వామ్యం గురించి చాలా చక్కగా మాట్లాడాడు. నాకైతే చాలా విచిత్రమైన పదాలు మాట్లాడాడు. ఇంకొకటి విజయప్రసాద్ గారికి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, గట్టిగా బిగ్గరగా మాట్లాడేస్తే అవి నిజాన్ని నమ్మేస్తారేమో అనుకుంటున్నాడు. కానీ గట్టిగా మాట్లాడడం వల్ల మీ ఆరోగ్యం కొద్ది పాడవుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎందుకంటే మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒకటి మూడు విషయాలు చెప్పారు, మూడు విషయాలకి వస్తాను. ఈ ఈ పర్టికులర్ అంశం పట్ల ఇది రాష్ట్ర వ్యాప్తంగా అయిందని మీ నాయకుడే అన్నాడు, నేనే ఓట్లు తీశానని చెప్పి direct Jaganmohan Reddy press meet పెట్టి పెట్టారు. ఫామ్ సెవెన్ అప్లికేషన్ పెట్టాము, దీనిలో మేమే పెట్టాము, మీకెందుకు? అందుకని దీనిపైన ఆ ఇన్వెస్టిగేషన్ అంటూ జరుగుతుంది. ఎవరి దోషులైతే వాళ్ళు శిక్షింపబడతారు. ఇట్లా ఒకరి హక్కుని ఒకరు తీయటం అనేది అన్యాయం అని అన్నాను. దానికి మీరేమన్నారు? పక్కూరులో ఉన్నవాడికి ఇక్కడ ఒకటి ఉంది, ఈ శ్యామ్ చూపి శ్యామ్ గారు పిఎస్ఎస్ చైర్మన్ ఆయన ఎలపవానిపాలెం ఎలపవానిపాలెం ఆయన్ని వెస్ట్లో ఓటు ఉందని అంటున్నారు. అసలు మీరు ఎక్కడ పుట్టారు? మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఎక్కడ పోటీ చేస్తున్నారు? ఇది ఏమైనా అర్థం పర్థం ఉందా? ప్రజా ప్రజాస్వామ్యంలో మీరు అడిగేది, మీరు మాట్లాడేది, మీరు విమర్శించేది. ఈరోజు పెందుర్తిలో పుట్టారు, మీరు సీతమ్మధారలో ఉంటున్నారు, పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. దీన్ని ఎవరైనా ప్రశ్నించారా? ప్రజలకు మీ నేను దాన్ని అయితే తప్పు పట్టట్లా. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా మీరు పోటీ చేయొచ్చు, మీకు కాదనట్లా. ఈరోజు నివసించే వ్యక్తులు ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం జిల్లా నుంచి స్థిరపడిన వారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామందికి ఓట్లు ఉన్నాయి. ఈరోజు ఓటు హక్కు అనేది ఎక్కడ వినియోగించుకుంటున్నారు అనేటువంటిది ప్రధానంగా ఒక్క ఓటే ఉండాలనేది ఆధార్తో పెట్టి ఈరోజు ఏదైతే టెక్నాలజీని బేస్ చేసుకొని చేయడం వల్ల రెండేళ్ల క్రితమే కొన్ని ఇనాక్టివ్ అయినాయి. ఈరోజు ఒకటే యాడింగ్స్ లిస్ట్ కానీ డిలీషన్ లిస్ట్ కానీ ఏదైనా ఓటర్ లిస్ట్లో ఉంటాయి. కానీ మన లాస్ట్ ఎలక్షన్కి ఈ ఎలక్షన్కి ఇనాక్టివ్ అయిపోయినాయి చాలా వరకు. అంటే డిలీషన్ లిస్ట్లో లేదు, యాడింగ్ లిస్ట్లో లేదు. అందుకని అదొక ఆందోళన. దా అది దానికి కారణం కూడా సాంకేతికంగా ఏదైతే ఈ ఈరోజు ఆధార్ బేస్ చేసుకొని పెట్టినటువంటి ఒక సిస్టమ్ పెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి కొన్ని. అందుకనే అందరికీ అవేర్ చేస్తున్నాం ప్రతి ఒక్కరికి. ఈరోజు ఎవరికి ఓటు వేస్తారు ప్రజలకు, ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. అందరికీ ఓటు కలిగించాలనే ప్రయత్నంలో రాజకీయ పార్టీలు అన్నీ అందరూ సన్నద్ధం అవ్వాలి. దానికి ఎలక్షన్ కమిషన్ అందరినీ కలిపి వాళ్ళు కూడా ప్రత్యేకంగా సమావేశాలు పెట్టారు. మనం కూడా మన ప్రయత్నం మన చేద్దాం, అందరికీ ఓటు హక్కు కలిగించాలని. కాకపోతే ఓటు హక్కును తీయాలి అనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది తప్పు అని చెప్తున్నాను. మీరు అది తప్పని చెప్తున్నారు, ఒప్పని చెప్తున్నారు చెప్పలేదు. కానీ మీ ప్రెస్ మీట్ అంతా విన్నాను. శ్యామ్ గారి మీదో లేకపోతే ఐతంశెట్టి కోటేశ్వరరావు గారి మీద మీ అక్కసు వెలగక్కారు, నేరాలు ఘోరాలు సీన్లా మాట్లాడారు, కొంచెం కామెడీ కూడా కనపడింది. ఇక రెండో అంశం చూస్తే, నేను ఐదేళ్ళు ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేశాను. ధైర్యంగా ఒక బుక్ వేశాను. ప్రజల్లో ఒక విశ్వాసం కలిగించే విధంగా ఈ బుక్లో ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉన్నాయి, దీర్ఘకాలిక సమస్యలు ఏ అంశాన్ని ఏ రంగాన్ని వదిలిపెట్టకుండా, ఏ రంగాన్ని మీరు ఐదేళ్ళు పనిచేసామన్నారు, చాలా చేసామన్నారు, ఒక కరపత్రం ఏంటంటే పుస్తకం వేయక్కర్లేదు, కరపత్రం ఏంటి ఏం చేశారు, చిన్న పాంప్లెట్ వేయండి, మంచిది, జనానికి చెప్పండి, ఎవరు కాదన్నారు. ఈరోజు మీరు ఒక అక్కస్తో మాట్లాడుతున్నట్టు ఒక ఈర్ష్య మీలో కనబడతా ఉంది. ఈరోజు ప్రజలు పొగుడుతున్నారు, ఈ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి గురించి చర్చ జరుగుతుంది, ప్రతిపక్షాల దగ్గర కూడా చర్చ జరుగుతుంది, మీ చుట్టూ ఉన్న నాయకుల దగ్గర కూడా చర్చ జరుగుతుంది. ఆ ఎన్ఐడి వచ్చినప్పుడు అది కనబడుతుంది, ఎన్ఎస్టీఎల్ వైపు వెళ్తే ఆ గేట్ కనబడుతుంది, గోపాలపట్నం వెళ్తే హాస్పిటల్ కనబడుతుంది, అక్కడే ఎంఆర్ఓ ఆఫీసులు కనబడుతున్నాయి, కొత్తగా రెండు ఎంఆర్ఓ కార్యాలయాలు. రామూర్తిపేట వెళ్తే ఆ బ్రిడ్జ్ కింద వెళ్ళాలి, ఈరోజు పాతగోపాలపట్నం వెళ్తే ఇంకో బ్రిడ్జ్ అవుతుంది. ఈరోజు ఎక్కడికి వెళ్తే అక్కడ నా అభివృద్ధి కనబడితే మీరు జలస్ ఫీల్ అయితే నేనా కారణం.
దానికి మీరు చెప్పేటువంటి ఏ కట్టు కథైనా ప్రజలు విశ్వసిస్తారా, నమ్ముతారా? కాబట్టి ఎన్నికలప్పుడు ఏదైనా మాట్లాడు చేయవచ్చు. సరే, నువ్వు ప్రయత్నం చేశారా, చేయలేదా, విఫలమయ్యారా, వీటి గురించి నేను మాట్లాడట్లా, నేను విమర్శించట్లా. నాకు ఎదుటి వ్యక్తిని విమర్శించి వచ్చేటువంటి లాభం కోసం నేను ఎప్పుడు ప్రయత్నం చేయను. నేను చేసిన ప్రయత్నం, మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సహకారం, ఏళ్ల తరబడి ఉన్న సమస్యలు పరిష్కారం చేయగలిగాను. ముఖ్యంగా ఎక్కువ మందికి పెన్షన్లు ఇప్పించగలిగాము, ఎక్కువ మందికి పట్టాలు ఇప్పించగలిగాను, వేల సంఖ్యలో ఇల్లు ఇప్పించగలిగాను. ఇవన్నీ జరిగినాయి కాబట్టి ప్రజలు ఈరోజు అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి కానీ చెప్పుకుంటున్నారు. దానికి మీరు ఈర్ష్యపడి ఆ దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడే విధంగా మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు మిమ్మల్ని వారు యాక్సెప్ట్ చేస్తారంటే రేపు ఎన్నికల్లో ఎట్లాగో తేలుతుంది. దానికి ముందే నువ్వు తాపత్రయపడి ఎక్కువగా బిగ్గరగా అరిచి ఎక్కువగా మాట్లాడడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది తప్ప మీరు అనుకున్నటువంటి ఏదైతే దాన్ని మాత్రం ప్రజలు విశ్వసించరనేది ముందు గమనించుకోవాలి. ఇక మూడో అంశం చెప్పారు, ఈ వీటిని ఈ రెండింటి అంశాల గురించి ఇంటికి వచ్చి మీ ఇంటికి వస్తాను నిరూపిస్తాను. మనం లాస్ట్ టైం కూడా ఒక ఛాలెంజ్ ఇట్లాగే చేశారు ఎన్ఐడి కొత్తలో ఎన్ఎస్టీఎల్ విషయంలో. నేను పూర్తిగా వివరాలతో చూపించాం, ఎప్పటి వరకు ఏ రకం కరస్పాండెన్స్ జరిగింది, ఏదైనా కదలిక వచ్చిందా, అప్పుడే రిజెక్ట్ చేశారు. మీ ప్రతిపాదనలు అన్ని బుట్టదాఖలు, పర్మిషన్లు ఇవ్వాల్సింది స్థానికంగా ఎన్ఎస్టీఎల్ అధికారులు, ఆ యాజమాన్యంతో ఎన్నిసార్లు కూర్చున్నారు, ఎంతవరకు మీ ప్రతిపాదనలు వెళ్ళాయంటే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయినారు, మీరే చెయ్యండి. కాబట్టి దాని తర్వాత ఎంత కృషి జరిగింది అనేది ప్రజలందరూ చూశారు. అక్కడ ఏ ల్యాండ్ వాళ్ళకి ఇచ్చాము, వాళ్ళు ఏం అడిగారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయిస్తేనే కానీ ఆ వాల్ ఓపెన్ చేయడానికి స్థానిక యాజమాన్యం ఒప్పుకోలేదు. మనము ఏ రకంగా ఏ సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి దానిలో ఒక అన్ని రకాల అన్ని కోణాలు చూపించాలి తప్ప మనం అధికారంలో ఉన్నాం కాబట్టి అన్ని పనులు అయిపోతాయి అనుకోవడం కూడా చాలా పొరపాటు. దీనిలో వాళ్ళకుండే అధికారాలను దృష్టిలో పెట్టుకొని ఎవరి అధికారులు ఉంటే వాళ్ళ దగ్గర మనం పని చేయించుకోవాలి తప్ప కేంద్ర మంత్రి తీసుకుని వచ్చి కొబ్బరికాయ కొట్టినంత మాత్రాన గోడలు ఓపెన్ అవ్వవు. అక్కడ పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి స్థానిక నాయకత్వం ఇవ్వాలి. మీరు వైఫల్యం చెందారు. వైఫల్యాన్ని నేను నేను ఎత్తి చూపటంలా ఈ ఐదేళ్ల కాలంలో ఈ ఒక్క అంశం, ఇన్ని అంశాలు ఉన్నాయి, అన్నీ నేను మొదలుపెట్టానండి. ఎక్కడో నీకంటే ముందు ఎమ్మెల్యేలు కూడా మొదలుపెట్టారు, నీకంటే ముందు చేసిన వాళ్ళు కూడా చేయలేకపోయినా. నేను ఎవరిని విమర్శించట్లా. ఒక పైడిమాంబ కాలనీ కానీ, ముత్యమాంబ కాలనీ, రాజీవ్ కాలనీ రైల్వే సమస్య ఎన్నో ఏళ్ల సమస్య, ఈరోజు స్లమ్ క్లియర్ చేసి చక్కగా కట్టుకుంటున్నారు. నేను ఒక అంశం అంటే అందుకనే పుస్తకంలో చూపించాను, పుస్తక రూపంలో తీసుకొచ్చాను. ఒక పుస్తక రూపంలో నియోజకవర్గ అభివృద్ధి ధైర్యంగా ప్రచురించడం జరిగింది ఐదేళ్ల కాలపరిమితి అయిన తర్వాత. ఈరోజు ఒక విశ్వాసం, మరల నేను ఏం చేయాలనుకున్నా ప్రజలకు చెప్తే ఒక నమ్మకం కలుగుతుంది, ఆ విశ్వాసం కలుగుతుంది. ఆ రకమైనటువంటి ప్రయత్నం మీరు ఐదేళ్ళు పూర్తయినప్పుడు మీరు కూడా పుస్తకం వేసి ఉంటే నమ్మి ఉండేవారేమో.
డెఫినెట్గా మీరు వీటన్నిటి గురించి ఆ రోజు ప్రస్తావించి ఉంటే ప్రజలు నమ్మి ఉండేవారేమో. కానీ ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయాక పదేళ్ళు అభివృద్ధి కనబడుతుందని అనడం కామెడీ అంటుంది. ఇది దీన్నే కామెడీ అంటారు, దీన్నే కామెడీ అంటారు. ఆ కామెడీ నువ్వు చేస్తున్నట్టుగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఈ రెండు అంశాలు వారు చెప్పారు, దాన్ని ప్రస్తావించాలని అనుకున్నా. అదే మూడో అంశం, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఛాలెంజ్ విసిరారు మా ఇంటికి రా. నాకు డెఫినెట్గా విజయప్రసాద్ ఇంటికి వస్తే ఎప్పుడూ ఆహ్వానిస్తాను, రండి మన ఇంటికి, విజయప్రసాద్గా ఎప్పుడైనా రావచ్చు. కానీ ఈరోజు దేనిపైన అయితే కామెంట్ చేస్తున్నారో, ఓటర్లు అంటారు, మోసం అంటారు, ఇవన్నీ దొంగలు అంటారు, దోషులు అంటారు, ఇలాంటివి ప్రస్తావించినప్పుడు మీ దొరతనాన్ని కూడా నిరూపించుకోవాలి. నాకు కూడా తెలియదు, చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి, చాలా మీడియాలోనూ వచ్చినాయి, మీ పైన కూడా చాలా కేసులు ఉన్నాయని. అంటే అవి క్రిమినలా సివిలా మనకు తెలియదు, కానీ ఆ కేసులేని ఉంటే మళ్ళీ క్రిమినల్స్ అందరూ మన ఇంటికి వచ్చారని మీరే మళ్ళీ ప్రశ్నిస్తారు. కాబట్టి మీ నిర్దోషిత్వం అంటే మాకు పైన ఏ కేసులు లేవు, నేను స్పష్టత ఏదైనా పర్ఫెక్ట్ పొలిటీషియన్ని, నిస్వార్థ ప్రజాసేవకుడిని, ప్రజాసేవ కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చానని మీరు అంటున్నారు. కాబట్టి నా దగ్గర ఏ కేసు లేవు, నేను క్రిమినల్ కాదు, లేకపోతే ఎలాంటివి లేవు అని చెప్పి డెఫినెట్గా మా ఇంటికి రండి, డెఫినెట్గా వచ్చి ఒక కాఫీ టీ తాగి వెళ్ళాల్సిందిగా విజయప్రసాద్ గారిని కోరుతున్నాను, ఆహ్వానిస్తున్నాను.
పత్రి పత్రికా ముఖంగా ఆహ్వానిస్తున్నా.
ఆయన ఇంటికి వచ్చి.